జున్ను పాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి, తెలియలేని వాళ్ళ కోసం యూజ్ అవుతుందని అయితే వీడియో చేస్తున్నాను. నాకు అత్తయ్య వాళ్ళు అయితే ఊరి నుంచి జున్ను పాలు పంపించారు. జున్ను వచ్చేసి నాకు ఈ రెండు లోటాల జున్ను పాలు అయితే అయినాయి. ఆ రెండు లోటాలతోనైతే నేను సేమ్ ఈక్వల్తోనైతే పాలు కూడా తీసుకుంటున్నాను. లోటాకి అయితే లోటా పాలు తీసుకోవాలి, అంటే గ్లాస్ వైజ్గా అయితే గ్లాస్ గ్లాస్ తీసుకోవాలి. అదే మనకి అదే రోజు జున్ను పాలు అయితే మనం అయితే మురిపాలు అంటాం కదా, అయితే మాత్రం ఎక్స్ట్రా అయితే తీసుకోవాలండి నార్మల్ పాలు. అందులోకి మనకి యాలకులు అలానే సొంటి మిరియాలు కూడా దంచేసుకోవాలి. అందులోనే ఈక్వల్గా అయితే బెల్లం కూడా తీసుకొని అన్నీ కూడా వడకట్టుకోవాలి. ఇలా పలుపు ఉంటే కొంతమందికి అయితే ఇష్టం ఉండదు కదా, సో అందుకోసం అయితే వడకట్టుకోవాలి. అలానే మనం ముందుగా కొంచెం హాట్ వాటర్ అయితే మరగపెట్టుకొని అందులోకి అయితే మనం పెట్టుకునే జున్ను అయితే మిశ్రమాన్ని అంతా కూడా పెట్టి మనకి వన్ అవర్ పైగా అయితే పెట్టుకుంటే జున్ను అయితే రెడీ అయిపోతుంది. అంతా చల్లారనిచ్చాక అయితే తీసుకుంటే టేస్ట్ అయితే అదుర్స్ అండి. మీకు ఎంతమంది జున్ను ఇష్టమో ఈ వీడియోలోనైతే కామెంట్ చేసేయండి. Thanks for watching.